ప్రకృతిలో సహజంగా లభించే మూలకాలు కొన్ని ఉంటాయి, కృత్రిమంగా తయారు చేసేవి మరికొన్ని ఉన్నాయి. వీటన్నింటికి ఓ పట్టిక ద్వారా రూపం ఇచ్చిన ఘనత మెండెలీవ్కు దక్కింది. ఆవర్తన పట్టిక అనేది రసాయన మూలకాలను వాటి పరమాణు సంఖ్యలు, ఎలక్ట్రాన్ విన్యాసాల ఆవర్తన రసాయన ధర్మాల ఆధారంగా ఏర్పాటు చేయబడిన ఒక అమరిక. ఈ పట్టికలో మూలకాలు వాటి పరమాణు సంఖ్య ఆరోహణ క్రమంలో అమర్చబడ్డాయి. ఈ పట్టికలో ప్రామాణీకరించబడిన ప్రకారం 18 నిలువు వరుసలు, 7 అడ్డు వరుసలుగాను పట్టిక క్రింది భాగంలో 2 ప్రత్యేక వరుసలు అమర్చబడ్డాయి. ఈ పట్టికను 4 బ్లాకులుగా విభజించవచ్చు. వాటిలో ఎస్ బ్లాక్ మూలకాలు ఎడమవైపు, పి బ్లాక్ మూలకాలు కుడివైపున, డి బ్లాక్ మూలకాలు పట్టిక మధ్య భాగంలోను, ఎఫ్ బ్లాక్ మూలకాలు పట్టిక దిగువ భాగంలోనూ అమర్చబడి ఉన్నాయి. ఆవర్తన పట్టికలో అడ్డు వరుసలను పీరియడ్లని, నిలువు వరుసలను గ్రూపులని వ్యవహరిస్తారు. ఈ గ్రూపుల్లో కొన్నింటికి హాలోజన్లు లేదా జడవాయువులు లాంటి పేర్లతో పిలుస్తారు. నిర్వచనం ప్రకారం ఆవర్తన ధర్మాలను కలిగి ఉండినప్పటికీ ఆ పట్టిక మూలకాల ధర్మాలను కొత్తగా వచ్చిన ఇంకా కనుగొనబడని మూలకాల యొక్క ధర్మాల మధ్య సంబంధాలను వివరించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ పట్టిక విస్తృతంగా రసాయన శాస్త్రం, ఇతర శాస్త్రాల్లో ఉపయోగిస్తారు. 1789లో ఆంటోనీ లావోయిజర్ 33 రసాయన మూలకాలని వాయువులు, లోహాలు, అలోహాలు, ఎత్తులు అంటే లోహ ఆక్సైడ్లుగా వర్గీకరించి ప్రచురించాడు. రసాయన శాస్త్రవేత్తలు తరువాతి శతాబ్దంలో మరింత ఖచ్చితమైన వర్గీకరణ పథకం కోసం శోధించసాగారు. 1829లో జోహాన్ వోల్ఫ్ గాంగ్ డాబర్నీర్ మూలకాల రసాయన ధర్మాల ఆధారంగా మూడేసి మూలకాల సమూహాలు ప్రతిపాదించాడు. లిథియం, సోడియం, పొటాషియం ఒక త్రికం. ఇవి మూడు కూడా అత్యధిక చర్యాశీలత కల మూలకాలు. ఈ త్రికాలలో మధ్య మూలకం పరమాణు భారం మొదటి మూడవ మూలకాల పరమాణు భారాల సరాసరికి ఇంచుమించు సమానంగా ఉండటాన్ని అతను గుర్తించాడు. ఇది త్రిక సిద్ధాంతంగా పిలువబడింది. 1843లో జర్మనీకి చెందిన రసాయన శాస్త్రవేత్త లియోపోల్డ్ జి మెలిన్ 10 త్రికాలను గుర్తించాడు.
వాటిని 4 మూలకాల చొప్పున 3 సమూహాలు, 5 మూలకాల చొప్పున ఒక సమూహాన్ని ఏర్పరిచాడు. 1857లో జీన్ బాప్టిస్ట్ డూమస్ లోహాల్లో వివిధ సమూహాల మధ్య సంబంధాన్ని పబ్లిష్ చేశారు. వివిధ రసాయన శాస్త్రవేత్తల మూలకాల చిన్న సమూహాల మధ్య సంబంధాలను గుర్తించగలిగారు. రష్యన్ రసాయనిక శాస్త్రవేత్త డిమిట్రీ మెండలియెవ్ 1869లో, జర్మన్ రసాయన శాస్త్రవేత్త జూలియస్ లోథర్ మేయర్ 1870లో వేర్వేరుగా ఆవర్తన పట్టికలను రూపొందించారు. ఇద్దరు తమ తమ ఆవర్తన పట్టికల్లో మూలకాలని నిలువు వరుసలు, అడ్డు వరుసల్లో వాటి పరమాణు భారాల ఆరోహణ క్రమంలో అమర్చి తయారు చేశారు. ఆవర్తన ధర్మాల ఆధారంగా నిలువు వరుసల్లో మూలకాలను అమర్చారు. మెండలియెవ్ పట్టికకు లభించిన గుర్తింపు, అంగీకారం అతను తీసుకున్న రెండు నిర్ణయాల నుంచి వచ్చింది. మొదటిది, అతను సరైన ధర్మాలు గల అప్పటికి కనుగొనని మూలకాల స్థానాల్లో ఖాళీల్లో ఉంచాడు. మెండలియెవ్ ఊహించినట్లుగా సరిగ్గా ఎక సిలికాన్, ఎక అల్యూమినియం, ఎక బోరాన్ అంటే జెర్మేనియం, గాలియం, స్కాండియం ఈ మూలకాలు కనుగొనడం వల్ల మెండలీవ్కు అత్యధికంగా గుర్తింపు వచ్చింది. కొందరైతే మెండలీవ్ చెప్పినట్లుగా ఇంకా చాలా కొత్త మూలకాలు కనుగొనడం భ్రమ అని కొట్టిపారేశారు. చివరికి ఆయన ప్రతిపాదనలే నిజమయ్యాయి. ఆయన 1834 ఫిబ్రవరి 8న జన్మించారు. ఆవర్తన పట్టికను తయారు చేయడం ద్వారా రసాయన శాస్త్రంలో ఆయన తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును పొందారు. 1907 ఫిబ్రవరి 2న రష్యాలో సెయింట్ పీటర్స్బర్గ్లో మరణించాడు. ఆయన స్మారకార్థం 101 పరమాణు సంఖ్య ఉన్న మూలకానికి Mendelevium అని పేరు పెట్టారు. ఇంత పనిచేసి రసాయన శాస్త్రం మీద తనదైన ముద్ర వేసిన మెండలియేవ్కి నోబెల్ బహుమానం ఇవ్వలేదు. కానీ మెండలియెవ్ పేరు తెలియని విద్యార్థులకు ఉండరేమో. ఫిబ్రవరి 8 మెండలియెవ్ జయంతి సందర్భంగా వారి జీవిత విశేషాలతో వారికి ఈ స్వర సందేశ నివాళి.